ప్రగతి నగర్ ప్రాంతంలో అంజద్ హబీబ్ ప్రీమియం సెలోన్ ఘనంగా ప్రారంభమైంది. బిగ్ బాస్ ఫేమ్ నటి దివి వాద్య ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి సెలూన్ ను ప్రారంభించారు. అందం కంటే కేవలం ఫ్యాషన్ మాత్రమే కాదని, మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే అంశం కూడా అని నటి దివి అన్నారు. అంజద్ హబీబ్ సెలూన్ అందించే సేవలు అత్యాధునిక పరికరాలతో నిపుణుల చేతుల మీదుగా అందిస్తోందన్నారు. అనంతరం సెలూన్ నిర్వాహకులు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రముఖులు, కస్టమర్లు, యూత్ పెద్ద ఎత్తున హాజరై సెలూన్ సౌకర్యాలను పరిశీలించారు. ప్రస్తుతం కస్టమర్లకు 40% ప్రత్యేక డిస్కౌంట్లు అందిస్తామని మేనేజ్మెంట్ ప్రకటించింది.
Mr. Pradeep M. Shamli garu, the salon has come in a very అందంగా, బ్యూటిఫుల్గా వచ్చింది. దీని వెనకాల ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ అనేది చాలా కష్టపడి పనిచేసి దీన్ని రిజల్ట్స్ అనేది వచ్చినాయి. ఇది వచ్చి ఆంధ్ర తెలంగాణలో ఇది వచ్చేసి మాది వచ్చేసి నైన్త్ సెలూన్ అండి ఇది. And we have started giving here inaugural offer of 40% discounts and all. And every month మాది వచ్చేసి ఏదో ఒక సెలూన్ అనేది మనది లాంచ్ అవుతుంటుంది. అక్టోబర్లో we are launching a salon in Rajahmundry. దాని తర్వాత వచ్చేసి ఇంకా చాలా ప్లేసెస్ అనేది మనం క్లోజ్ చేసాము. ఫ్యూచర్లో నెక్స్ట్ 2 ఇయర్స్లో వచ్చేసి మనం ఒక 100 సలూన్స్ వరకు యాడ్ చేయబోతున్నాం ఆంధ్ర తెలంగాణ మార్కెట్స్లో. అట్లాగే మేము వచ్చేసి సౌత్లో కూడా మొత్తం ఎక్స్పాండ్ చేయబోతున్నామండి.
ఇవాళ ప్రగతి నగర్ లో అంజద్ హబీబ్ ప్రీమియం సలూన్ ఓపెన్ అయింది. ఈ సలూన్ ప్రీమియం గా ఉంది, చాలా చాలా ప్రీమియం గా ఉంది. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి and extremely comfortable. Bridal makeups కానీ, బ్రైడల్ కి సంబంధించింది కానీ, బేసిక్ నుంచి ఎక్స్ట్రీమ్ వరకు what all services you want, అన్ని సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. హెయిర్ బోటాక్స్ అని, హెయిర్ కి సంబంధించిన ప్రతి సర్వీస్ ఉంది. అండ్ రైట్ now ప్రగతి నగర్ లో ఇవాళ ఓపెనింగ్ జరిగింది కాబట్టి 40% డిస్కౌంట్ కూడా వీళ్ళు అవైల్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీరందరూ వచ్చి ఈ సెలూన్ ని ఒకసారి విజిట్ చేసి మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి. చాలా చాలా బాగుంది. అండ్ హబీబ్స్ అనే ఒక ఫ్రాంచైజీ నుంచి వచ్చింది ఇది. ఇది ఎప్పటి నుంచో ఉంది, 100 plus 100 years legacy దీనికి ఉంది.
100 years legacy.
అండ్ నా ఫ్రెండ్ ప్రదీప్ గారు అండ్ వాళ్ళ పార్ట్నర్ ఇద్దరు ఇవాళ సలూన్ ఓపెన్ చేశారు. I congratulate them. And తప్పకుండా మీరు రండి. It is a very beautiful place to visit. Salon అనేది చాలా రిలాక్స్ అవ్వడానికి వస్తాం. సో మీరు అన్ని కష్టపడి ఉంటారు. At least take one day for yourself, get a nice pedicure, manicure, hair treatments done, look beautiful.
So అందరికీ నమస్కారం. అంజద్ హబీబ్ ప్రీమియం సెలూన్ బ్రాండ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన యాక్ట్రెస్ దివి గారికి సుస్వాగతం. అండ్ అలాగే మా కంగ్రాచులేషన్స్ టు మా ఫ్రాంచైజీ పార్ట్నర్ ప్రదీప్ గారు అండ్ శ్యామ్లీ గారు. So he's a young and dynamic entrepreneur and చాలా ఒక 2 మంత్స్ నుంచి ఇంటీరియర్స్లో కానీ, బ్రాండింగ్లో కానీ, ప్రోడక్ట్స్లో కానీ, టీమ్ రిక్రూట్మెంట్లో కానీ చాలా చాలా అత్యంత వేగంగా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ప్రగతి నగర్లో ఈరోజు ప్రారంభించాము. And coming to Amjad Habib, it have 100 years of legacy. It is derived from Habibs and Javid Habib family. Across India, we have 50 plus stores. So right now, we have opened in Pragathi Nagar. I wish all Pragathi Nagar people to visit here and avail 40% discount on hair, skin and all body services. And వేరే సెలూన్స్కి అంజద్ హబీబ్కి డిఫరెన్స్ ఏంటంటే, we go with an premium services with very affordable rates. Haircut starts from 199 and hair botox starts from 399 and all bridal makeup, pedicures, manicures, facials, it starts from very low rates and all premium products will be using. And again, I wish every Pragathi Nagar people to come and experience services over here.
Hi అండి, ఇవాళ ప్రగతి నగర్ లో అంజద్ హబీబ్ ప్రీమియం సలూన్ ఓపెన్ అయింది. అండ్ ప్రీమియం అన్నట్టుగానే ప్రీమియం గా ఉంది, చాలా చాలా బాగుంది. కానీ చాలా ఎక్స్పెన్సివ్ అలా అనుకోకూడదు. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సలూన్ ఇది. అండ్ ఈ హబీబ్స్ అనేది 100 ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న సలూన్. అండ్ దీనికి ఫ్రాంచైజీస్ ఉన్నాయి. ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఇది 9th branch open చేశారు ఇవాళ ప్రగతి నగర్ లో. ప్రస్తుతానికి 40% ఆఫర్ కూడా వీళ్ళు అవైల్ చేశారు. ఖచ్చితంగా రండి, be a part of Amjad Habib premium salon. ఉన్న సర్వీసెస్ అన్ని బెస్ట్ సర్వీసెస్ ఉన్నాయి. They have specially for hair and ఖచ్చితంగా come, do some hair treatments and go experience it. Thank you.